Singanamala నియోజకవర్గంలో ఏ పార్టీ అధికారం లేకొచ్చినా అభివృద్ధి ఎక్కడా కనిపించలేదు. ప్రజలకు అవి చేస్తా ఇవి చేస్తా అని హామీలు ఇస్తారు. నేను అధికారం లేకొస్తే మీకు అన్ని విధాలుగా అందుబాటులో ఉంటాను, మీ బిడ్డను మీ ఇంటి బిడ్డను అని చెప్పి చెప్తారు. కానీ ఈరోజు singanamala నియోజకవర్గం అభివృద్ధి చేసే ఒక ఎమ్మెల్యే గారు ఎవరు కూడా లేరు. గత ప్రభుత్వంలో జొన్నలగడ్డ పద్మావతి గారు కూడా ఇదే చెప్పారు, మీ సొంత బిడ్డని మీ బిడ్డని అభివృద్ధి అంటే ఏమిటో చేసి చూపిస్తానని చెప్పారు. కానీ ఎక్కడ అభివృద్ధి చేయలేదు. ఈ తెలుగుదేశం ప్రభుత్వంలో కూడా singanamala నియోజకవర్గంలో ఎక్కడా అభివృద్ధి కనపడడం లేదు. ఎమ్మెల్యే దగ్గరికి ఏదైనా పని ఉండిపోయినా ఫోన్ చేసినా రెస్పాన్స్ లేదు, చేస్తామంటారు కానీ ఏది చేయదు. ఎక్కడ చూసినా ఎస్సీ కాలనీలో వాటర్ రాలేదు, ఎస్సీ కాలనీలో బోర్లు వేపిస్తామని చెప్పి ఏపీ లేదు. నేను కూడా ఇండిపెండెంట్ స్వతంత్ర ఎమ్మెల్యేగా నామినేషన్ వేసి మొత్తం singanamala నియోజకవర్గం అంతా కూడా తిరిగినా, ఏ ఎస్సీ కాలనీలోకి వెళ్ళినా వాటర్ లేవని చెప్పి కంప్లైంట్, పింఛనీళ్ళు లేవని చెప్పి కంప్లైంట్, ఎక్కడ చూసినా మరి ఇదే సమస్య, ఇదే ఇబ్బంది. ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా మరి ఎక్కడున్నా గొంగలు అక్కడే ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము ఆల్ ఇండియా ప్రజాసేన హక్కుల పోరాట సమితి తరఫున తెలియజేసుకుంటున్నాం. కాబట్టి ఆ ఎస్సీ కాలనీ అన్ని కాలనీలకు కూడా బోర్లు వేయించి మరి ఆదుకోవాలని చెప్పి జిల్లా కలెక్టర్ గారికి కోరుతున్నాం. ఎమ్మెల్యే చేత ఎట్లా కాదు, జిల్లా కలెక్టర్ గారు మళ్ళీ singanamala ఎంపీడీఓ భాస్కర్ సార్ గారు కూడా చర్య తీసుకోవాలని ఎస్సీ కాలనీలకు, అలాగే ఏ ప్రాంతంలో అయితే నీళ్ళు రాలేదో ఆ ప్రాంతాలన్నీ పరిశీలన చేసి మరి వాటర్ తెప్పించే విధంగా చర్యలు తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఐదేళ్ళకు ఒకసారి వస్తారు, నమస్కారాలు పెడతారు, దొంగ నమస్కారాలు పెడతారు, మీకు అవి చేస్తా ఇవి చేస్తా అని ప్రజలను మోసం చేసి ఓట్లు వేసుకొని గెలిచిన తర్వాత సింహాసనం ఎక్కుతారు. ప్రజలకు అందుబాటులో ఉంటామని చెప్తారు కానీ గెలిచిన తర్వాత ప్రజలకు అందుబాటులో ఉండరు, అభివృద్ధి అనేది చేయరు. ఊరికే మీడియాలో చెప్తారు నేను ఇవి చేస్తా, ఏం చేసేది ఏం లేదు, ఉద్ధరించినది ఏం లేదు.